Bhaskars area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించండి అంటూ ఏపీ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ కోరడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ల పట్ల అశ్రద్ధ అనేది కనిపిస్తూ ఉంది. మరి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత అనేది కల్పించండి అంటూ ఇక్కడ కోరుతున్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. వాలంటీర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి యుగంధర్, ఏపీ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం నుండి బకాయి పడ్డ రెండు నెలల గౌరవ వేతనాన్ని మంజూరు చేయాలని, రాజీనామా చేసిన వాలంటీర్లను బలవంతపు రాజీనామాలుగా గుర్తించి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు. శ్రీకాకుళంలో వారు మీడియాతో మాట్లాడారు. వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలని కోరారు. రెండు నెలల నుంచి నిలిచిపోయిన జీతాలను వెంటనే మంజూరు చేయాలని కోరారు. ఎన్నికల సమయంలో లక్ష మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారని, అవన్నీ బలవంతపు రాజీనామాలుగా పరిగణనలోకి తీసుకుని తక్షణమే వారికి విధుల్లోకి తీసుకుని హాజరు కావాలనే ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. మరి వాలంటీర్లకు పదివేల రూపాయలకు జీతం పెంచి మరి చెల్లించాలని, అలాగే మరి ఎన్నికల సమయంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను కూడా తిరిగి మరి వారిని విధుల్లోకి తీసుకోవాలి అని ఇక్కడ కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు గత ప్రభుత్వం ట్యాబ్లు పంపిణీ చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఆ ట్యాబుల్లో బైజూస్ కంటెంట్ అనేది విద్యార్థులు చూసే విధంగా ఏర్పాట్లు చేశారు. మరి ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత మరి వాటిలో బైజూస్ కు సంబంధించినటువంటి వీడియోస్ కంటెంట్ అనేవి రావడం లేదని వాటిని తిరిగి అప్లోడ్ చేయాలి అంటూ ఇక్కడ కోరడాన్ని చూస్తూ ఉన్నాం. బైజూస్ ట్యాబుల్లో ఈ కంటెంట్ ను అప్లోడ్ చేయాలి. నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి. గత రెండు సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఇచ్చిన ట్యాబుల్లో బైజూస్ కంటెంట్ రాక విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని, వారి ట్యాబుల్లో ఈ కంటెంట్ ను అప్లోడ్ చేసి ఆ ట్యాబ్లను సద్వినియోగం చేసుకునేలా సరైన మెకానిజం ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కర్ణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ఈ విద్యా సంవత్సరం పూర్తిగా మారిన పదవ తరగతి సిలబస్ లో విద్యార్థులకు రివిజన్ కు, సందేహాల నివృత్తికి బైజూస్ ఈ కంటెంట్ ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. సాంకేతికత వినియోగంలో వచ్చే దుష్ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని విద్యార్థుల ప్రగతికి ఉపయోగపడేలా విద్యార్థులకు ఇవ్వాలని అన్నారు. క్షేత్రస్థాయిలో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటికి తగిన చర్యలు తీసుకునే స్వేచ్ఛను సంబంధిత పాఠశాల, మండల స్థాయి అధికారులకు అధికారాలు ఇవ్వాలని కోరారు. మరి బైజూస్ కంటెంట్ వచ్చే విధంగా ట్యాబుల్లో ఏర్పాట్లు చేయాలని, ప్రస్తుతం విద్యార్థులు ట్యాబ్లు ఉన్నప్పటికీ అందులో ఏ కంటెంట్ రాకుండా ఉండడాన్ని మనం గమనించవచ్చు.
ఇక బీఈడి కళాశాలల్లో అక్రమాల దందా. రాష్ట్రంలో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి కళాశాలల్లో తనిఖీల్లో భారీగా అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. కళాశాలలు పరిశీలించకుండానే తనిఖీకి వచ్చిన కమిటీలు ఆమోదం తెలుపుతున్నాయి. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటిఈ నోటీసులు ఇచ్చినా కళాశాలలకు అన్ని సక్రమంగా ఉన్నట్లు తనిఖీ కమిటీలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నాయి. త్వరలో బీఈడి కౌన్సిలింగ్ చేపట్టేందుకు విశ్వవిద్యాలయాల వారీగా కళాశాలలు తనిఖీలు ప్రారంభించాయి. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి చెందిన ఓ వివాదాస్పద ప్రొఫెసర్ ని అన్ని తనిఖీలకు పంపిస్తున్నారు. ఈ ప్రొఫెసర్ తో ఒక్క నన్నయ్య యూనివర్సిటీలోనే పంతొమ్మిది కళాశాలల్లో తనిఖీలు చేయించారు. ఆచార్య నాగార్జున, ఆంధ్రకేసరి యూనివర్సిటీల కమిటీల్లోనూ ఈయన్ని నియమించారు. కళాశాలల్లో అన్ని ఉన్నట్లు ఆమోదం తెలిపేందుకు ఒక్కో కళాశాల నుంచి నలభై వేల నుంచి యాభై వేల వరకు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. అంతా రికార్డుల్లోనే. రాష్ట్రంలో నాలుగు వందల పదకొండు బీఈడి కళాశాలలు ఉండగా తొంభై ఎనిమిది శాతం వాటిల్లో తరగతులు కొనసాగట్లేదు. ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల విద్యార్థులను చేర్చుకుంటున్నారు. ఒక్కొక్కరి నుంచి డెబ్బై నుంచి తొంభై వేల ఫీజులు వసూలు చేస్తున్నారు. వీళ్ళు తరగతులకు హాజరు కాకుండానే నేరుగా పరీక్షలకు వస్తున్నారు. తెనాలిలో ఉండే ఉర్దూ మీడియం సోషల్ సబ్జెక్ట్ అధ్యాపకుడు కరీముల్లాతో గణితం, బయాలజీ లాంటి ఎనిమిది సబ్జెక్టుల పేపర్లు మూల్యాంకనం చేయిస్తున్నారు. కళాశాలల్లో అధ్యాపకులు ఉన్నట్లు నమ్మించడానికి యాజమాన్యాలు వారికి డబ్బులు ఇచ్చి సర్టిఫికెట్లు తీసుకుంటున్నాయి. వాటినే ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తున్నాయి. మొత్తానికి బీఈడి కళాశాలల్లో అక్రమాలు అనేవి చోటు చేసుకుంటూ ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీఆర్సీ కమిషన్ నియమించాలి అంటూ, ఉద్యోగుల వేతన సవరణ చేయాలి అంటూ ఏపీ ఎన్జీఓ ప్రధాన కార్యదర్శి పురుషోత్తమ నాయుడు కోరడాన్ని చూస్తూ ఉన్నాం. పీఆర్సీ కమిషన్ ను వెంటనే నియమించాలని, ఉద్యోగులకు వేతన సవరణ చేయాలని ప్రభుత్వాన్ని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తమ నాయుడు డిమాండ్ చేశారు. శనివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని ఆయన విశేష పూజలు చేశారు. జిల్లా, దివి, డివిజన్ నాయకులు ఆయనకు స్వాగతం పలికారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, సామాన్యులు తమ హక్కు అయిన నిరసన కూడా తెలుపలేని దుస్థితిలో గడిపారని అన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగులు, ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు పరిపాలనపై ఎంతో ఆశతో ఉన్నారని అన్నారు. ఉద్యోగులు అడగకుండానే ఐఆర్ పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం నుంచి బకాయిలు పడిన ఏపీజీఎల్ఐ వంటి ఎన్నో బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లోకి జమ చేయమని ఉద్యోగుల సంఘం తరపున వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు. సంఘ అధ్యక్షుడు కృష్ణ మరియు ఇతరులు ఇందులో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇంటర్మీడియట్ సిలబస్ లో భారీ మార్పులు అనేవి చేయబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు గతంలోనే తెలియజేసింది. మరి ఇప్పుడు కూడా దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ చూడవచ్చు. ఇంటర్మీడియట్ సిలబస్ తగ్గింపు, పరీక్షల విధానంలో మార్పులపై మండలి కసరత్తు. ఇంటర్మీడియట్ విద్యలో సంస్కరణలకు ఇంటర్ విద్యా మండలి కసరత్తు చేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిలబస్ తో పాటు పరీక్షల విధానంలోనూ మార్పులకు సమాలోచనలు చేస్తోంది.
జాతీయ విద్యా పరిశోధన శిక్షణా మండలి ఎన్సీఈఆర్టీ సిలబస్ తో పోల్చితే రాష్ట్ర బోర్డు సిలబస్ ఎక్కువగా ఉందని, దీన్ని కొంతమేర తగ్గించాలని మండలి భావిస్తోంది. గణితం సబ్జెక్టులో కొంతమేర తగ్గించనున్నారు. ప్రస్తుతం గణితం రెండు పేపర్లుగా ఉంది. సిలబస్ తగ్గి తగ్గించాక రెండు పేపర్లు కొనసాగించాలా లేదా ఒక్క పేపరే ఉంచాలా అనే దానిపై ఆలోచన చేస్తోంది. బైపీసీకి సంబంధించి ఎన్సీఈఆర్టీలో జీవశాస్త్రం ఒకటే ఉండగా రాష్ట్రంలో వృక్ష జంతు శాస్త్ర సబ్జెక్టులు విడివిడిగా ఉన్నాయి. వీటి విషయంలోని ఏం చేయాలనే దానిపై కసరత్తు చేస్తోంది. సిబిఎస్ఈలో పదకొండవ తరగతి బోర్డు పరీక్ష లేదు, అంతర్గత పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈ విధానాన్ని రాష్ట్ర బోర్డులోకి తీసుకొస్తే ఎలా ఉంటుంది, విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుందా అని పరిశీలిస్తోంది. ఇంటర్మీడియట్ లో జనరల్ సబ్జెక్టులతో పాటు ఎలెక్టివ్ గా నైపుణ్యాభివృద్ధి, వృత్తి విద్యా సబ్జెక్టులను పెట్టాలని ఆలోచిస్తోంది. కసరత్తు పూర్తి చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యా మండలికి కొంత సమయం పట్టనుంది. ఈ మార్పులన్నిటిపైన కళాశాలల యాజమాన్యాలు, తల్లిదండ్రులు, విద్యార్థుల అభిప్రాయాలను సేకరించాలని భావిస్తోంది. ఆ తర్వాత తుది ప్రతిపాదనలు ప్రభుత్వానికి సమర్పించనుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ సిలబస్ లో భారీ మార్పులు అనేవి వచ్చే విద్యా సంవత్సరం చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ లో మ్యాథమెటిక్స్ సిలబస్ అనేది ఎక్కువగా ఉందని దాన్ని తగ్గించాలి అనే ఆలోచన చేస్తోంది. ఒకవేళ సిలబస్ అనేది గణనీయంగా తగ్గినట్లయితే మొత్తం గణితాన్ని మొత్తం ఒక పేపర్ మాదిరిగానే నిర్వహించాలి అనే ఆలోచన కూడా చేస్తోంది. మరి మామూలుగా మ్యాథ్స్ లో అయితే మనకు రెండు పేపర్లు ఫస్ట్ ఇయర్ లో ఉంటాయి, సెకండ్ ఇయర్ లో రెండు పేపర్లు ఉంటాయి. వాటిని ఒక్కొక్క పేపర్ కు కుదించే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే బైపీసీకి సంబంధించి జీవశాస్త్రం మరియు వృక్ష జీవశాస్త్రంలో వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం ఉంటాయి. వీటిని కూడా మరి ఒక పేపర్ కు కుదించే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తానికి ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇంటర్మీడియట్ సిలబస్ ను మార్చే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక ట్రిపుల్ ఐటీల్లో వికలాంగుల కోటా సీట్ల భర్తీ అడ్మిషన్ కన్వీనర్ అమరేంద్ర కుమార్ సండ్రా. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయ పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి వికలాంగుల కోటా కింద నూట నలభై ఒక్క సీట్లు భర్తీ చేయనున్నట్లు అడ్మిని అడ్మిషన్ కన్వీనర్ అమరేంద్ర కుమార్ సండ్రు పేర్కొన్నారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ నాలుగు ట్రిపుల్ ఐటీలకు వికలాంగుల కోటా కింద రెండు వందల సీట్లు ఉండగా రెండు వందల యాభై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారని అన్నారు. నూట నలభై ఒక్క మందికి అధికారులు కాల్ లెటర్స్ పంపారని అన్నారు. అందులో నూట పన్నెండు మంది దొంగ సర్టిఫికెట్లు తీసుకొచ్చి దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. తొంభై శాతం మంది చెవుడు కింద దరఖాస్తు చేసుకోగా ట్రిపుల్ IT అధికారులకు అనుమానం వచ్చి Vijayawada director of secondary health అధికారులకు పంపగా నూట పన్నెండు మంది విద్యార్థులవి నకిలీ సర్టిఫికెట్లని తేలాయి. దీంతో వారి సీట్లను రద్దు చేసినట్లు తెలిపారు. వికలాంగుల కోటా కింద మిగిలిన యాభై తొమ్మిది సీట్లను త్వరలో మూడో విడత జనరల్ కోటాలో భర్తీ చేయనున్నట్లు తెలిపారు. వీరికి ఈ నెల ఇరవైవ తేదీన కౌన్సిలింగ్ ప్రక్రియ జరుపుతున్నామని తెలిపారు. కాల్ లెటర్స్ పంపిన విద్యార్థులకు ఆయా క్యాంపస్లో ఇరవైవ తేదీన ఎనిమిది గంటలకు తప్పకుండా హాజరు కావాలని కోరారు.
ఇక EAPCET web counselling schedule విడుదల. ఎంపీసీ స్ట్రీమ్ లో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన వారు బీఈ, బీటెక్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న ఏపీ EAPCET తుది విడత వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలైనట్లు జిల్లా సహాయ కేంద్రం సమన్వయకర్త, ప్రభుత్వ బాలుర పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ జె రాంప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ధృవీకరణ పత్రాలు పరిశీలించుకోవాలని పేర్కొన్నారు. ఇరవై నుంచి ఇరవై రెండవ తేదీ వరకు కళాశాలలు కోర్సులు ఎంపిక చేసుకోవాలని, ఇరవై మూడున ఎంపికలు మార్చుకునే అవకాశం ఉందని తెలిపారు. ఇరవై ఆరున కళాశాలల బ్రాంచీలు కేటాయింపు జాబితా విడుదల చేస్తామని పేర్కొన్నారు. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీ లోపల సంబంధిత కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని పేర్కొన్నారు. పూర్తి సమాచారం కోసం E T S dot A P S C H E dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మరి తెలుసుకోవచ్చని, అలాగే ప్రభుత్వ బాలుర పాలిటెక్నిక్ కళాశాలలోని సహాయ కేంద్రాన్ని సంప్రదించాలని వారు పేర్కొనడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.